నమస్కారం. మన జీవితాన్ని మనమే అద్భుతంగా మలుచుకోవడానికి ఉపయోగపడే ఒక 5 పవర్ఫుల్ ప్రిన్సిపల్స్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మన జీవిత ప్రయాణాన్ని మన కంట్రోల్లోకి ఎలా తెచ్చుకోవాలనేదే ఈ విశ్లేషణ. పదండి, ఈ జర్నీ మొదలు పెడదాం.
ఒక్క క్షణం దీని గురించి ఆలోచిద్దాం. కొన్నిసార్లు రోజులలా గడిచిపోతుంటాయి, పరిస్థితులకు రియాక్ట్ అవుతూ ఉంటాం, కానీ లైఫ్ని మనమే నడిపిస్తున్నామనే ఫీలింగ్ ఉండదు. ఒక రకమైన ఆటో పైలట్ మోడ్ అన్నమాట. అలా అనిపిస్తుంటే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయాలు చాలా ఉపయోగపడతాయి. మరి ఆటో పైలట్ మోడ్ నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి? అదే మన మొదటి సూత్రం. లైఫ్లో కేవలం ఒక ప్యాసింజర్లా పక్కన కూర్చోవడం కాదు, స్టీరింగ్ మన చేతుల్లోకి తీసుకుని డ్రైవర్గా మారాలి. అంటే ప్యాసివ్గా ఉండటం మానేసి ప్రోయాక్టివ్గా మారడం అన్నమాట.
ఈ రెండిటి మధ్య తేడా ఎంత క్లియర్గా ఉందో చూడండి. ప్యాసింజర్లా ఆలోచించే వాళ్లేమో అయ్యో ట్రాఫిక్ జామ్, కార్ సరిగ్గా లేదు అని బయటి కారణాలని బ్లేమ్ చేస్తూ ఉంటారు. కాని డ్రైవర్లా ఆలోచించేవాళ్లు అలా కాదు. వాళ్లు బాధ్యత తీసుకుంటారు. ట్రాఫిక్ ఉంటే కొత్త రూట్ వెతుక్కుంటారు, సమస్యను పరిష్కరించడానికి చూస్తారు.
దీన్ని ఒక చిన్న కథతో ఇంకా బాగా అర్థం చేసుకుందాం. ఇద్దరు సేల్స్మెన్ ఉన్నారనుకోండి. సేల్స్ పడిపోగానే ఒకతను మార్కెటే బాగాలేదు అని నిందించి ఉద్యోగం మానేశాడు. కాని రెండో వ్యక్తి నాలో ఏం లోపముంది, నా స్కిల్స్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అని ఆలోచించాడు. కొత్త టెక్నిక్స్ నేర్చుకొని ముందుకన్నా సక్సెస్ అయ్యాడు. చూసారా, ఆలోచించే విధానంలోనే ఎంత తేడా ఉందో.
అందుకే అంటారు, ఎంత నిజమో కదా, బ్లేమ్ చేయడమంటే మన చేతుల్లోంచి పవర్ని పక్కన పెట్టేయడమే. బాధ్యత తీసుకున్నప్పుడే మనకి అసలైన బలమొస్తుంది.
సరే, ఇప్పుడు మన చేతిలో స్టీరింగ్ ఉంది, మనమే డ్రైవర్, అంతా బానే ఉంది. కాని ఎక్కడికి వెళ్ళాలి? అదే కదా అసలైన ప్రశ్న. అదే మన రెండో సూత్రం. మన లైఫ్ జర్నీలో ఒక క్లియర్ డెస్టినేషన్, ఒక గమ్యం ఉండాలి.
ఈ మాట ఎంత పవర్ఫుల్ కదా! ఊహించుకోండి, ఎంతో కష్టపడి ఒక నిచ్చెన ఎక్కాం. పైకెళ్ళాక తెలుస్తుంది, అరే మనమెక్కాల్సిన గోడ ఇది కాదు అని. ఎంత నిరాశగా ఉంటుంది. అందుకే వేగంగా పరిగెత్తడం ముఖ్యం కాదు, సరైన డైరెక్షన్లో వెళుతున్నామా లేదా అనేది ముఖ్యం.
మన గమ్యాన్ని చేరాలి అంటే ఈ రెండిటి మధ్య తేడా తెలియటం చాలా చాలా ముఖ్యం. అర్జెంట్ అంటే ఏంటి? ఫోన్ రింగ్ అవ్వడం లాంటివి. అప్పటికప్పుడు మన అటెన్షన్ లాగేస్తాయి. కానీ ఇంపార్టెంట్ అంటే మన ఫ్యూచర్కి హెల్ప్ అయ్యేవి. అసలు సమస్య ఇక్కడ మొదలవుతుంది. మనం అర్జెంట్ పనుల్లో పడిపోయి ముఖ్యమైన వాటిని వాయిదా వేస్తూ ఉంటాం.
మరి ముఖ్యమైన వాటికి ప్రయారిటీ ఎలా ఇవ్వాలి? సింపుల్, ఒక 3 స్టెప్పులు ఫాలో అయితే చాలు. ఫస్ట్, అసలు మన లైఫ్లో ముఖ్యమైనవేంటి? హెల్త్, ఫ్యామిలీ, కొత్త స్కిల్స్ నేర్చుకోవడం, వీటిని లిస్ట్ చేసుకోండి. సెకండ్, వాటిని ముందుగా క్యాలెండర్లో పెట్టేయండి. ఆ తర్వాతే మిగిలిన అర్జెంటు పనుల గురించి ఆలోచించాలి.
ఓకే, మనకి ఎక్కడికి వెళ్లాలో తెలుసు, దానికి ఎలా ప్రయారిటీ ఇవ్వాలో కూడా తెలుసు. ఇప్పుడు మూడో సూత్రం. ఈ ప్రయాణమనేది పక్కవాళ్లని నెట్టుకుంటూ ముందుకెళ్లే రేస్ కాదు, అందరం కలిసి గెలిచే ఒక జర్నీ.
ఈ విన్ లూజ్ మైండ్ సెట్ అంటే నేను గెలవాలి, అవతల వాళ్ళు ఓడిపోవాలి అనుకోవటం. అది షార్ట్ టర్మ్లో వర్క్ అవ్వొచ్చేమో, కానీ లాంగ్ రన్లో నమ్మకాన్ని పూర్తిగా చంపేస్తుంది. అదే విన్ విన్ అయితే ఇద్దరికీ ఉపయోగపడుతుంది, ఒక మంచి బంధాన్ని, నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది. అసలు పాయింట్ ఇదే. గొప్ప డీల్స్ అయినా గొప్ప రిలేషన్షిప్స్ అయినా రెండూ నిలబడేది ఇద్దరికీ విలువ దొరికినప్పుడే. అంతే, నిజమైన విజయమంటే అందరూ కలిసి గెలవడమే. ఇక నాలుగవ సూత్రం ఆలోచించండి. మన దగ్గర ఎంత ఖరీదైన కారు ఉన్నా దానికి టైంకి సర్వీసింగ్ చేయించకపోతే ఏమవుతుంది? మధ్యలో ఆగిపోతుంది. మనకు అంతే, మనల్ని మనం కూడా రెగ్యులర్గా సర్వీసింగ్ చేసుకోవాలి. అదే పునరుద్ధరణ శక్తి. ఈ సర్వీసింగ్ అంటే ఏంటి? 4 విషయాలు. 1, మెంటల్, అంటే కొత్తవి చదవటం, నేర్చుకోవటం. 2, ఫిజికల్, మంచి ఎక్సర్సైజ్, తిండి. 3, ఎమోషనల్, మన వాళ్లతో టైం స్పెండ్ చేయటం. 4, స్పిరిచువల్, కొంచెం ప్రశాంతంగా మనతో మనముండటం. ఈ 4 బ్యాలెన్స్గా ఉండాలి. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. మనల్ని మనం రీఛార్జ్ చేసుకోవడం అనేది టైం వేస్ట్ కాదు, లగ్జరీ అస్సలు కాదు. అది మనల్ని దశాబ్దాల పాటు పవర్ఫుల్గా ఉంచే ఒక అవసరం. ఒక రకంగా చెప్పాలంటే ఇది మనమీద మనం చేసుకునే ఇన్వెస్ట్మెంట్. సరే, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ఈ 5 సూత్రాల్ని ఒకసారి క్విక్గా రివైజ్ చేసుకుందాం. మన ప్రయాణానికి ఒక మాస్టరీ రోడ్ మ్యాప్ లాగాన్మాట. గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. సింపుల్గా చెప్పాలంటే ఈ 5 పాయింట్లు గుర్తుపెట్టుకుంటే చాలు. 1, డ్రైవర్ సీట్లో మనమే ఉండాలి. 2, ఎక్కే నిచ్చెన సరైన గోడకే ఆనిచ్చామా లేదా చూసుకోవాలి. 3, ముఖ్యమైన పనులకే ఫస్ట్ ప్రయారిటీ. 4, నేను గెలవాలి, పక్కవాళ్లు గెలవాలి అని చూడాలి. 5, మనల్ని మనం ఎప్పటికప్పుడు షార్పుగా, రెడీగా ఉంచుకోవాలి.
మరి ఈ విశ్లేషణ ముగించే ముందు ఒక్క ప్రశ్న. ఈ ఐదింటిలో రేపటినుంచో కాదు, ఈరోజు నుంచే మన జీవితంలో మార్పు తీసుకురావడానికి మనం మొదలుపెట్టగల ఆ ఒక్క విషయమేంటి? దాని గురించి ఆలోచించడమే విజయానికి మొదటి మెట్టు.
జై హో, జై హో, భారత్ మాతా కీ జై.